మా వాళ్ళు కూడా అందరు రోడ్ల మీద ఉన్నారు, మా వాళ్ళు అందరూ కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడన్నా అటువంటి ఎంప్లాయీస్ కనబడితే బయటికి లాగి మేమే పంపిస్తాం.
వినాయక నిమజ్జనం అంటే ఏదో నవరాత్రులు వినాయకుడికి పూజలు చేసి హుసేన్ సాగర్లోకి తీసుకువెళ్ళి ఆ విగ్రహాన్ని అలా విసిరి పాడేయడం కాదు, ఎంతో భక్తి పారవశ్యంతో వినాయకుడికి వీడ్కోలు పలకడం. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది విగ్రహాలను నిమజ్జనం చేసే క్రమంలో ఏమాత్రం కూడా నిబంధనలు పాటించకుండా మతాన్ని అవమానించేలా వ్యవహరిస్తున్నారని భాగ్యనగర్ ఉత్సవ కమిటీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. మనం మాట్లాడదాం. శశిధర్ గారు, ఏంటంటే ప్రధానంగా నిమజ్జనం చేసే సమయంలో ఎదురవుతున్న వినాయకుడికి ఎదురవుతున్న అవమానాలు కానీ దీనికి సంబంధించి ఏమంటారు?
గణేశుని నిమజ్జనం లోపట ముస్లింలను, క్రిస్టియన్లను ఎందుకు పెడతా ఉన్నారు? విగ్రహారాధన నమ్మనోడు, హిందుత్వాన్ని ద్వేషించేటోడు, అటువంటి భావజాలం ఉన్నోళ్ళని తీసుకొచ్చి మీరు నిమజ్జనం జరిగేటువంటి క్రేన్ల మీద ఎంప్లాయీస్గా డిప్లాయ్ చేస్తే, ఇగో మా యొక్క దేవుణ్ణి అత్యంత పవిత్రంగా పూజించి నిమజ్జనానికి తరలించినటువంటి మా దేవుణ్ణి అవమానపరుస్తూ ఉన్నారు. వినాయకుని విగ్రహాలను విసిరేస్తున్నారు.
ఒక ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం శశిధర్ గారు, ఈ వీడియో చూడవచ్చు ఒకసారి. ఈ వీడియోలో మనం క్లోజ్గా వెళ్తే ఇక్కడ విగ్రహాలను ఏ విధంగా విసిరేస్తున్నారో, కొన్ని చోట్ల అయితే ఏకంగా కాళ్ళతో తొక్కుతున్న పరిస్థితి. వీడియో చూడండి శశిధర్ గారు, మీకు అర్థమవుతుంది ఏ విధంగా విగ్రహాలను విసిరేస్తున్నారు అనేది. అంటే దీన్ని ఎలాగా ఉత్సవ సమితి ఈ విషయాన్ని ఎలా తీసుకుంటుంది, ఏంటి ఇలాంటి ఘటనలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు?
జిహెచ్ఎంసీ అధికారులారా, ఖబర్దార్, బుద్ధి ఎక్కడ పోయింది మీది? ఎన్నిసార్లు చెప్పినాం మీకు, ప్రతి మీటింగ్లో చెప్పినాం. మేము పూజించడం ఎంత ప్రాధాన్యమో నిమజ్జనం కూడా అంత పవిత్రం అని చెప్పినాం. ఖచ్చితంగా క్రేన్లో ఆపరేటర్లు కానీ నిమజ్జనం, ఎందుకంటే మేము భక్తిగా పూజించి ఒక భక్తుడు నిమజ్జనం చేయడానికి పోతే అక్కడ విగ్రహాన్ని తీసుకెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, భక్తులను క్రేన్లలో నిలబడియరు. కాబట్టి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిమజ్జన ప్రక్రియలో ఇన్వాల్వ్ అయ్యేటువంటి వాళ్ళు ఖచ్చితంగా హిందువులే అయి ఉండాలా. దేవుని పట్ల భయము భక్తి ఉన్నటువంటి వాళ్ళు ఉంటే శాస్త్ర ప్రకారంగా గౌరవంగా నిమజ్జనం చేస్తారు. మీరు దేవుని నమ్మనటువంటి వాళ్ళు, విగ్రహారాధన నమ్మనటువంటి వాళ్ళు, ముస్లింలను క్రిస్టియన్లను తీసుకొచ్చి మీరు నిమజ్జనం యొక్క ప్రక్రియలో ఇన్వాల్వ్ చేస్తే ఉద్దేశపూర్వకంగా కాళ్ళు దొక్కుతున్నటువంటి సందర్భాలు, విగ్రహాలను ఇసిరేస్తున్నటువంటి దృశ్యాలు వస్తుంటే యావత్ హిందువుల యొక్క విశ్వాసాలు దెబ్బతింటున్నాయి. గతంలో మేము చెప్పినాం, ఇవి మతపరమైనటువంటి ఘర్షణలకు దారితీస్తాయి. అధికారులారా, మేము ఖబర్దారు చెప్తా ఉన్నాము, ఒకవేళ ఇటువంటి ఎంప్లాయీస్ కారణంగా మతపరమైనటువంటి ఉద్రిక్తతలు దారితీస్తే మొదటగా జిహెచ్ఎంసీ కమిషనర్ మీద కేసు పెట్టాలా.
మీటింగ్లలో చెప్పినామండి, అన్ని మీటింగ్లలో చెప్పినాం. బుద్ధి లేదా? ఎక్కడ పోయింది మీ బుద్ధి? ఇదన్నా కార్యక్రమం అనుకుంటుర్రా? ఇది మా యొక్క విశ్వాసాలతోటి ముడిపడి ఉన్నటువంటి ఉత్సవం ఇది. కాబట్టి ఇప్పటికైనా అనేక విషయాలు మా దృష్టికి వచ్చినాయి. వెంటనే ఎవరెవరైతే క్రేన్లో నిమజ్జన ప్రక్రియలో ఇన్వాల్వ్ అయినటువంటి ఎంప్లాయీస్ హిందువులే అయి ఉండాలా, లేదంటే ఒకవేళ భక్తులు ఆగ్రహానికి గురై ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే, ఎట్లాంటి ఏమైనా మతపరమైనటువంటి ఉద్రిక్తతలు తలెత్తితే పూర్తిగా జిహెచ్ఎంసి పోలీసు శాఖనే బాధ్యత వహించాల్సి ఉంటుందని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా.
ఇప్పుడు ఇతర మతాల వాళ్ళు వద్దు, హిందువులే ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఏదైతే వినాయక నిమజ్జన సమయంలో క్రేన్ల మీద
ఎవరి విశ్వాసం వాళ్ళదండి. ఇవాళ ముస్లింల పండుగలు జరుగుతుంటాయి, మాకు విశ్వాసం ఉండదు. ఆ మతపరమైనటువంటి కార్యక్రమం లోపల హిందువులకు విశ్వాసం ఉండదు. ఇవాళ హిందువుల ఉత్సవం జరుగుతుంది, ఒక ముస్లింని తీసుకొచ్చి వినాయకుడి నిమజ్జనం దగ్గర పెడితే కేవలం ఒక ఐదు వందలు సంపాదించుకోవడానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా ఉంటాడు కానీ ఒక ధార్మికమైనటువంటి ఉత్సవంలో పవిత్రమైనటువంటి భావంతో ఉండడు ఉండడు ఏ ముస్లిం ఉండలేడు. ఎందుకంటే వాళ్ళు చెప్పేటువంటి ఖురాన్ విగ్రహారాధన వ్యతిరేకిస్తుంది. నా విగ్రహాన్ని పవిత్రంగా నిమజ్జనం చేసేటోళ్ళు ఉండాలండి. నేను వాళ్ళని నేను మతపరంగా వ్యతిరేకిస్తలేను నా యొక్క ధార్మిక ఉత్సవంలో. ఎందుకంటే నువ్వు భక్తి భావంతో ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి అక్కడ. నేను ఎంత భక్తి భావంతో తీసుకొచ్చి వచ్చినో నాకు నిమజ్జనం అంత భక్తి భావము. నిమజ్జనం అనేటువంటిది ఒక కార్యక్రమం కాదు, అదొక ప్రక్రియ, అత్యంత పవిత్రంగా చేయాల్సినటువంటి ప్రక్రియ.
ఇప్పుడు ఇలాంటి ఇలాంటి ఘటనలు మీ నోటీస్కి వస్తున్నాయా? విగ్రహాన్ని విసిరి పడేయడం, కాలుతో తొక్కడం, మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు ఏంటి భాగ్యనగర్ ఉత్సవ సమితి?
ఇప్పుడే రాజన్న బావి దగ్గర ఘటన మాకు చెవికి వచ్చింది.
ఎస్,
ఇక మీదట మేము మా వాళ్ళు కూడా అందరు రోడ్ల మీద ఉన్నారు, మా వాళ్ళు అందరూ కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడన్నా అటువంటి ఎంప్లాయీస్ కనబడితే బయటికి లాగి మేమే పంపిస్తాం. ఈ జిహెచ్ఎంసీకి బుద్ధి లేకుండా చేస్తున్న పనికి ఎట్లా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు.
ఇది ఏదైతే నిమజ్జన సమయంలో గణేష్ విగ్రహాలు ఇష్టం వచ్చినట్టుగా విసిరి పారేయడం, అదేవిధంగా కాళ్లతో తొక్కడం లాంటివి చేస్తే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఉంటాయి. అవసరమైతే కమిషనర్ మీదే కేసులు పెడతామని చెప్పి కూడా భాగ్యనగర ఉత్సవ సమితి హెచ్చరిస్తోంది. శేషు, ABP Desam, హైదరాబాద్.